రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం రేషన్ దుకాణాలను ఆదివారం ప్రారంభించింది. రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజాప్రతినిధులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చుతోంది. గత వైసీపీ ప్రభుత్వం రేషన్ పంపిణీ వ్యవస్థను అస్తవ్యస్తంగా మార్చేసింది. వాహనం ద్వారా రేషన్ తరలించడంతో విచ్చలవిడిగా అక్రమ రవాణా జరిగింది. అదేవిధంగా రేషన్తో వాహనం ఏ సమయంలో వస్తుందో తెలియక పడిగాపులు పడుతూ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పలుచోట్ల వాహనాలు పనిచేయకపోవడంతో లబ్ధిదారులు రేషన్ అందక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ సంఘటనను దృష్టిలో పెట్టుకున్న కూటమి ప్రభుత్వం వాహనాలను రద్దు చేసి రేషన్ దుకాణాలకు అప్పగించింది. రేషన్ దుకాణాలలో ప్రతి నెల 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు, అనగా 15 రోజులలో ఎప్పుడైనా రాష్ట్రంలో ఎక్కడైనా రేషన్ పొందే అవకాశం కల్పించింది. ప్రధానంగా కూలీ కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లే వారికి ఎక్కడైనా రేషన్ తీసుకునే విధంగా అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాలను మంత్రులు, ఎమ్మెల్యేలు, టీడీపీ నాయకులు పాల్గొని ఆదివారం ప్రారంభించారు. బనగానపల్లె పట్టణంలో ఏర్పాటు చేసిన రేషన్ పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు.
సార్.
రాష్ట్ర వ్యాప్తంగా 1,64,00,000 కార్డుదారులకు రేషన్ అందిస్తున్నారు. ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు రేషన్ దుకాణాలు అందుబాటులో ఉంచారు. 65 సంవత్సరాలు దాటిన వృద్ధులకు మరియు దివ్యాంగులకు ఇంటి వద్దకు వెళ్లి అందజేస్తారని మంత్రి జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు.
టైమింగ్స్ కూడా ఫలానా గంటల నుంచి ఫలానా గంటల వరకు అని చెప్పి టైమింగ్ కూడా రాయడం జరిగింది. ఖచ్చితంగా కూడా టైమింగ్ పాటిస్తారు. ఒకవేళ టైమింగ్ పాటించకుండా ఎక్కడైనా కానీ కూడా డీలర్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా సస్పెండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ సదుపాయంలో ఎందుకంటే చాలా మందికి ఉదయం అవసరం ఉంటుంది, పొద్దున్నే ఆ వెహికల్ ఎక్కడో సెంటర్లో కంజెస్టెడ్ ప్లేస్లో తీసుకొచ్చి నిలబెడతారు, అక్కడ నిలబడడానికి కూడా ప్లేస్ ఉండదు. ఇవన్నీ చూసిన తర్వాతనే ఈ స్కీమును తీసుకొచ్చి ఈరోజు ఈ యొక్క పాత పద్ధతిలోనే చేయడం జరిగింది. ఎవరైతే వయసు మించిన వాళ్ళు, అదేవిధంగా ఈ యొక్క తీసుకోలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గిన వికలాంగులకు వాళ్ళకు కూడా ఇంటి వద్దకే తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. 15 రోజులు ఎప్పుడు ఎక్కడ ఏ షాప్లైనా తీసుకోవచ్చు. ఇక్కడే ప్రధాన చోట పలానా చోట అనేది ఏం లేదు, ఎక్కడ ఉంటే అక్కడ తీసుకోవచ్చేటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చి ఈరోజు మొత్తం 30,685 కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ.
మండలంలో 2665 కార్డ్స్ డోర్ డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరూ స్పందిస్తూ దీనికి మంచి హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ ఈరోజు డేట్ ఈరోజు వెహికల్లో పెట్టినామని ఆ ప్రభుత్వం చెప్తా ఉంది. గత ప్రభుత్వం మేము ఇంటి వద్దకే రేషన్ ఇచ్చినామంటున్నారు. ఏదైనా ప్రతి ఇంటి వద్దకైతే పోలేదు కదా రేషన్లో షాపు, ఆ షాపుల కాడికి రాదు. వాళ్ళు కూడా ఒక సెంటర్లో పెట్టుకొని ఆ సెంటర్లో అందరినీ రమ్మని చెప్పారు. ఏదైనా వెహికల్ ఉంటే ఆ వెహికల్ కూడా ఒక దగ్గర ప్లేస్లో పెట్టుకుంటే చుట్టుపక్కలలో అడిగి రావాలి. అది ఇట్లా వాళ్ళ టైమింగ్, వాళ్ళు ఇష్టం వచ్చిన టైమింగ్లో వాళ్ళు వచ్చేవాళ్ళు. ఇది ఖచ్చితంగా 15 రోజులు తెరిచే ఉంటుంది, ఉదయం సాయంకాలం. కాబట్టి ప్రజల అభీష్టం మేరకు.
నంద్యాల పట్టణంలోని 35వ వార్డు సలీంనగర్ నందు రేషన్ షాపులో జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ పాల్గొని రేషన్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఆర్డీఓ విశ్వనాథ్ పలువురు పాల్గొన్నారు.
ఇంతకుముందు ఎండిఓల ద్వారా పంపిణీ చేసే వ్యవస్థ కన్నా ఇప్పుడు డీలర్ల ద్వారా పంపిణీ చేయడం అనేది ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. డీలర్ల ద్వారా ప్రతి 1వ తారీఖు నుంచి మనం 15 తారీఖు వరకు కూడా నిరంతరంగా వాళ్ళకు సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు, మళ్ళా సాయంకాలం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా బియ్యం అందజేయడం జరుగుతుంది. కాబట్టి కార్డుదారులు అందరూ కూడా చౌక దుకాణాల ద్వారానే మీ యొక్క నిత్యావసర సరుకులన్నీ కూడా పొందాల్సిందిగా కోరుతున్నాం. ఇది ప్రభుత్వము మంచి ఉద్దేశం చేత మళ్ళీ చౌక దుకాణాలకే అందజేసింది. ఎవరికైతే ఎండియు ఎప్పుడు వస్తుందో ఆ రోజు వరకు కూడా వాళ్ళు వెయిట్ చేసే పరిస్థితి లేకుండా వెంటనే ఎవరికి బియ్యం కావాలనుకుంటే, ఎవరికి అవసరం అనుకుంటే ఆ రోజే వచ్చి వాళ్ళు బియ్యం తీసుకునే వెసులుబాటుని ప్రభుత్వం కల్పించింది. కాబట్టి కార్డుదారులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నంద్యాల టెక్కే మున్సిపల్ హైస్కూల్ దగ్గర రేషన్ షాప్లో నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్ మరియు రాష్ట్ర టీడీపీ కార్యదర్శి మెదుకుల రామచంద్రరావు రేషన్ పంపిణీ చేశారు.
సార్ ఒకసారి సార్ తీసుకోబా, రెడీనా?
Okay sir.
Ready. Dealer గారు సంతోషంగా చూడి కార్డుదారులకి స్వీట్ మిక్చర్ కూడా ఇచ్చేస్తున్నారు.
మధ్యలో వచ్చిందా? కొంచెం
గత వైసీపీ ప్రభుత్వంలో పాలనలో రేషన్ దందా కొనసాగిందని వారు విమర్శించారు.
అట్లాగే మనం వెహికల్కు వస్తువులు ఇచ్చిన తర్వాత ఆ వెహికల్లో ఉన్న వస్తువులు అంటే సరుకులు ఎంతవరకు ప్రజలకు అందాయి అనే దాన్ని కూడా చూస్తే చాలా వరకు దుర్వినియోగమయ్యి వాళ్ళ వాళ్ళ గోడౌన్స్కి వెళ్ళిన సందర్భాలు కూడా మనకు కనపడుతున్నాయి. అదే ఒక చోట ఫెయిర్ ప్రైస్ షాప్ డీలరును మనము డీలర్కి ఏర్పాటు చేయడము, డీలర్కే బాధ్యత ఇవ్వడం ద్వారా ఇక్కడ ఆ బాధ్యతను కరెక్ట్గా అఫీషియల్స్ సూపర్వైజ్ చేస్తుంటారు కాబట్టి డీలర్ కూడా బాధ్యతాయుతంగా కార్డు హోల్డర్స్కి అందరికీ కూడా వస్తువులు సరఫరా చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ కార్డు హోల్డర్స్ అందరూ కూడా వాళ్ళ అవకాశాన్ని, వాళ్ళ వసతిని, వాళ్ళ టైంను బట్టేసేసి ఫెయిర్ ప్రైస్ షాప్ డీలర్ దగ్గరకు వచ్చి వస్తువులు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
నంద్యాల పట్టణం 19వ వార్డు పరిధిలో వార్డు ఇన్ఛార్జ్ షేక్ మున్నా ప్రారంభించారు. రేషన్ లబ్ధిదారులకు అల్పాహారం ఏర్పాటు చేశారు.
Okay okay.
అన్నా రెడీ రెడీ.
నంద్యాల 2వ వార్డు నందు వార్డు నాయకులు జాకీర్ రేషన్ దుకాణాలను ప్రారంభించారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
లోడు బాగానే ఉంటుంది కదా. 1వ తేదీకి వేస్తారు బాగా. బండి ఎప్పుడు వస్తుందో ఏమో తెలియదు కదా. పనులు పోయిన తర్వాత అంత ఇబ్బంది ఆ బండి అయితే. ఇదే మీరు ఎప్పుడైనా రావచ్చు. 15వ తేదీ వరకు వేస్తామని రాసినారు కదా. ఇదే దిగులు. ఉదయం సాయంకాలం వేస్తారు. ఇది నమ్మకమైనది. అది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు పోతుంది, ఏ ఊరికన్నా పోవాలని దేనికి అన్నిట్లకి ఇబ్బంది అది.
మహానంది బండియాత్మకూర్ మండల పరిధిలోని గ్రామాలలో రేషన్ దుకాణాలను రెవెన్యూ అధికారులు, స్థానిక అధికార పార్టీ నాయకులు ఆదివారం ప్రారంభించారు. మహానంది మండలం బుక్కాపురం గ్రామంలోని 2 రేషన్ దుకాణాలను ప్రారంభించి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. 70 సంవత్సరాలు వయసు పడిన వృద్ధులకు ఇంటి వద్దకు వెళ్లి రేషన్ డీలర్లు రేషన్ అందజేశారు.
కానీ వీడియో ఒక 10 సెకండ్లు వదిలేమ్మా.
పాణ్యం మండల కేంద్రంలో రేషన్ దుకాణాలను అధికారులు ప్రారంభించారు. స్థానిక అధికార పార్టీ నాయకులు కలిసి రేషన్ను పంపిణీ చేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.